Jai Govindha. మహాభారతంలో యక్ష ప్రశ్నలు ఘట్టములో యమధర్మరాజు తన పుత్రుడైన యుధిష్ఠిరునికి కొన్ని ప్రశ్నలు వేస్తారు. దాంట్లో ఒకటి, కో మోదతే, ఎవరు సంతోషంగా ఉంటారు అనే జ్ఞానమైన ప్రశ్నకు విజ్ఞానవంతంగా యుధిష్ఠిరుడు అనృణి అంటే అప్పు లేనివాడు అనే ఒక చక్కనైన సమాధానాన్ని తెలియజేస్తారు. అప్పు చేసుకుని ఆడంబరాలతో బతికే కన్నా అప్పు లేకుండా నిరాడంబరంగా జీవించే జీవనం ఎంతో సంతోషదాయకం. ఆశల వలయములో పడి అల్లకల్లోలం అయ్యే కన్నా ఆశలు లేకుండా కోరికలు లేకుండా శాంతమైన జీవితం గడపడమే మనసుకు శాంతి మందిరం. అలాగే పరిగెట్టి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు త్రాగడం శ్రేయస్కరమే కదా. జై గోవింద.